నమస్కారం. ఇవాళ నేను గుండె నొప్పికి గల మీ ఇతర కారణాలు కూడా మాట్లాడబోతున్నాను. అంటే నార్మల్‌గా మనకి గుండె నొప్పి అంటే మనం అందరం హార్ట్ అటాక్ ఒక్కటే డేంజరస్ అని అనుకుంటాము. హార్ట్ అటాక్‌తో పాటు మనకి ఇంకా మూడు, నాలుగు కారణాలు ఉంటాయి ఏవైతే డేంజరస్ గుండె నొప్పి ఉన్నవాళ్ళు. ఒకటొచ్చేసి స్పాంటేనియస్ న్యూమోథొరాక్స్, అంటే లంగ్స్‌లో గాలి చేరిపోయి మనకి ఛాతీలో నొప్పి, ఆయాసం కలిగిస్తుంది. కొంతమంది కళ్ళు తిరిగి పడిపోతారు. రెండోది వచ్చేసి పల్మనరీ థ్రోంబో ఎంబోలిజం, అంటే మనకి కాళ్ళలో కానీ ఇంకా ఎక్కడైనా హార్ట్‌లో కానీ బ్లడ్ క్లాట్స్ ఫామ్ అయ్యి అవి ఏమవుతాయంటే మనకి లంగ్స్ అంటే ఊపిరితిత్తుల్లోకి వెళ్ళిపోయి అక్కడ బ్లడ్‌ని కొంతసేపు రక్త ప్రసరణ ఆగిపోవడం వల్ల ఆ యొక్క భాగం, ఆ ఊపిరితిత్తు యొక్క భాగం బాగా నొప్పి చేస్తుంది అనమాట. దానివల్ల మనకి ఛాతీలో నొప్పి వస్తుంది. ఇంకొకటి అయోటిక్ డైసెక్షన్, అంటే ఈ మనకి హార్ట్ నుంచి మిగతా బాడీ పార్ట్స్ సప్లై చేసే ఒక పెద్ద నరం ఉంటుంది. దానిలో ఏమైనా ఇబ్బంది ఉందనుకోండి మనకి ఛాతీలో నొప్పి వస్తుంది. ఇంకా పెరికార్డైటిస్ అండ్ మయోకార్డైటిస్, అంటే హార్ట్ చుట్టూ మూడు లేయర్స్ ఉంటాయన్నమాట. హార్ట్ పెరికార్డైటిస్ అనేది, మయోకార్డైటిస్ అనేది అంటే ఈ హార్ట్కి సంబంధించిన మసిల్స్ ఇవి. వీటిలో నొప్పి ఉన్నా కూడా, వీటిల్లో ఇన్ఫెక్షన్ ఏమైనా ఉంటే కూడా మనకి ఛాతీలో నొప్పి వస్తుంది. ఈ ఇన్ఫెక్షన్స్ ఇప్పుడు చెప్పిన నేను నాలుగు కారణాలు చాలా డేం అంటే డేంజర్ అనమాట. ఇమీడియట్గా అడ్రస్ చేయాల్సిన కారణాలు ఇవి. కొన్ని మిగతా కారణాలు ఇప్పుడు చెప్పబోయే కారణాలు ఏంటి అంటే ఇవి కొంచెం డీలేగా అయినా మనం అడ్రస్ చేయొచ్చు. అంటే ఒకటి వచ్చేసి ముఖ్యమైన కారణం ఏంటి అంటే మనకి గ్యాస్ట్రిక్. గుండెలో నొప్పికి ముఖ్య కారణం గ్యాస్ట్రిక్. గ్యాస్ట్రిక్ ఉంటే ప్రాబ్లం లేదు, మనం ప్యాంటోప్ ప్యాంటోప్రజోల్ వేసుకొని లేదు అంటే సరైన ఆహార ఆహార పద పద్ధతులు పాటించడం వల్ల మనకి గ్యాస్ట్రిక్ కంట్రోల్లో ఉంటుంది. మిగతా కారణాలు ఏంటి అంటే ఊపిరితిత్తుల్లో నీరు చేరిపోవడం వల్ల కూడా మనకి, లేకపోతే నిమోనియా అంటే ఊపిరితిత్తుల్లో ఇన్ఫెక్షన్ ఉన్నా కూడా మనకి ఛాతీలో నొప్పి వచ్చే ఛాన్స్ ఉంటుంది. అలా కాకుండా బయట ఎముకల్లో కూడా కోస్టోకాండ్రైటిస్ అంటారు, ఆ ఎముకల్లో ఏమైనా ఇబ్బంది ఉన్నా కూడా ఛాతీలో నొప్పి వస్తుంది. ఇంకా మనకి పల్మనరీ ఆర్టీరియల్ హైపర్ టెన్షన్ అంటారు, దానిలో కూడా ఛాతీలో నొప్పి వస్తుంది. కొంతమందికి వచ్చేసి ఏ మనం ఫుడ్ తీసుకుంటాం కదా, ఆ ఆ పైప్లో ఏమైనా ఇబ్బంది ఉంటే కూడా ఛాతీలో నొప్పి వస్తుంది. ఇలా కాకుండా కొంతమందికి టెన్షన్, యాంగ్జైటీ ఉన్న వాళ్ళలో కూడా గుండెలో నొప్పి వచ్చే ఛాన్స్ ఉంటుందన్నమాట. సో మొదట చెప్పిన ఐదు కారణాలు, ఒకటి హార్ట్ అటాక్, రెండోది పల్మనరీ థ్రోంబో ఎంబోలిజం, మూడోది spontaneous pneumothorax, aortic dissection, pericarditis, myocarditis అనేవి మాత్రం ఇమీడియట్గా అడ్రస్ చేయాల్సిన ముఖ్య కారణాలు అన్నమాట హార్ట్ అటాక్కి, సారీ గుండె నొప్పికి. సో ఛాతీలో నొప్పి ఉంటే ఈ కారణాలు కూడా అయి ఉండవచ్చు. కాబట్టి ఏదైనా ఛాతీలో నొప్పి ఉండి, ఆయాసంగా ఉండి, కళ్ళు తిరుగుతున్నట్లు ఉండడం, బీపీ పడిపోవడం, లేదా బాగా గుండె దడగా ఉండడం, బా విపరీతమైన నీరసం, విపరీతమైన చెమటలు ఇలాంటివి ఏమన్నా ఉంటే ఇమీడియట్గా డాక్టర్ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఈసీజీ చేయడం, చెస్ట్ ఎక్స్రే చేయడం చేసి మనకి ఏంటి అనేది నిర్ధారించి దానికి అకార్డింగ్లీ ట్రీట్ చేస్తారు. గ్యాస్ట్రిక్ అయితే ప్రాబ్లం ఏం లేదు. మనం గ్యాస్ట్రిక్ మాత్రలు వా వాడుకోవడం, ఇంకా మన డైట్ మాడిఫై చేసుకోవడం వల్ల ఆ గ్యాస్ట్రిక్ నొప్పి కంట్రోల్లో ఉంటుంది. Hope it is help helpful. Thank you.